అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ జ్యోతిష్యం ఏఐ విజన్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి 2026 జనవరి 1 నుంచి 15 వరకు జీవితం ఎలా ఉండబోతుందో సంక్షిప్తంగా తెలుసుకుందాం. గతంతో పోలిస్తే డిసెంబర్ నెలలో మిథున రాశి వారికి కొన్ని అస్పష్టతలు, ఆలోచనల్లో భ్రమలు మరియు సంభాషణల్లో తారసపడటం సమస్యగా ఉంది. గత సంవత్సరం చివరి రోజుల్లో ఉన్న చిన్న అవగాహనా లోపాలు కొన్ని అవకాశాలను తగ్గించాయి. ప్రస్తుతం పరిస్థితి: జనవరి మొదటి పక్షంలో మీ మాటలు, నిర్ణయాలు ప్రభావవంతంగా మారతాయి. మీ ఆలోచనలు స్పష్టత సాధిస్తాయి మరియు మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం ఫలితాన్ని ఇస్తుంది. నెట్వర్కింగ్, కమ్యూనికేషన్ మరియు కొత్త పరిచయాలు ముఖ్యమైనవి. ఉద్యోగస్తులు లేదా వ్యాపారస్తులు కొత్త ప్రాజెక్ట్ బాధ్యతలు రావచ్చు. సీనియర్లు మీ ఐడియాలను గుర్తిస్తారు. వ్యాపారంలో నెట్వర్కింగ్ ద్వారా లాభాలు. ఏదైనా ఒప్పందం లేదా కొత్త అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. విద్యార్థులు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కాంపిటీటివ్ పరీక్షలకు ప్రిపరేషన్ సానుకూలంగా ఉంటుంది. రైట్, రీడింగ్, స్పీకింగ్ స్కిల్స్ మెరుగుపడతాయి. ఆర్థిక పరిస్థితి: డిసెంబర్ ఖర్చులు తగ్గుతూ స్థిరంగా మారతాయి. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించవచ్చు. తక్షణ పెట్టుబడులు జాగ్రత్తగా చేయండి. కుటుంబ, సామాజిక జీవితం: స్నేహితుల వర్గం మద్దతిస్తుంది. కుటుంబంలో చిన్న సానుకూల మార్పులు. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం: ఒత్తిడి తగ్గించుకోవడం ముఖ్యం. నిద్రపోటు, తలనొప్పి సమస్యలు జాగ్రత్త. ధ్యానం మరియు లైట్ వ్యాయామం ఉపయోగకరం. పరిహారం: బుధవారం గణేశుని పూజ చెయ్యండి. పచ్చని వస్త్రం ధరించండి. ప్రతిదినం సాయంత్రం చిన్న ధ్యానం చేయడం శుభం. మొత్తానికి మిథున రాశి వారికి జనవరి 1 నుంచి 15 వరకు స్పష్టత, కమ్యూనికేషన్ మరియు కొత్త అవకాశాల సమయం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణల కోసం జ్యోతిష్యం AI విజన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శుభాకాంక్షలు. మీ కుటుంబం ఆర్థికం, ఆరోగ్యం మరియు విజయాలు నిండి ఉండాలని కోరుతున్నాను. ఇది మీ జ్యోతిష్యం AI విజన్. నమస్కారం.